తాండవ ప్రాజెక్టు నీటిని ఆయకట్టు రైతులు పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడు సూచించారు. హోంమంత్రి అనితతో కలిసి ఆయకట్టుకు నీటిని విడుదల చేశారు. అనంతరం జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత ఏడాది రెండు కోట్ల పది లక్షల రూపాయల విపత్తు నివారణ నిధితో పద్దెనిమిది అభివృద్ది పనులు చేపట్టామని స్పీకర్ తెలిపారు. ఆయకట్టుకు రెండు నెలలకు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన ప్రాజెక్టును కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందన్నారు.
పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సక్రమంగా వర్షాలు పడుతూ తాండవ నీరు కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, కాకినాడ జిల్లాలో పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు నీరు వెళ్తూ ఉంటుంది. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఇది కూడా వెళ్ళలేదు. మన జలాశయం ఎడం కాలువ ఎడం కాలువ తీసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పొడవు, కుడి కాలువ తీసుకుంటే ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల రెండు వందల అరవై కిలోమీటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఐదు ఉన్నాయి. దీని పొడవు మరి పొలాల్లోకి వెళ్ళి కాలువలు తీసుకుంటే అరవై తొమ్మిది పాయింట్ తొంభై ఒక కిలోమీటర్ పొడవు ఉన్నాయి. దీని ద్వారా రైతు పొలాల్లోకి నీళ్ళు వెళ్తూ ఉంటుంది. ఇది తాండవ రిజర్వాయర్ తాలూకు సిస్టమ్.